తణుకులో తెలుగుదనం ఉట్టిపడేలా సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. Shri Tarakapuri Lions Club, Tanuku Lions Club సంయుక్త ఆధ్వర్యంలో చేనేత కార్పొరేషన్ మాజీ చైర్మన్ వావిలాల సరళాదేవి నేతృత్వంలో లయన్స్ క్లబ్ ఆవరణలో రంగరంగ వైభవంగా వేడుకలు నిర్వహించారు. భోగి మంటలు, ముగ్గుల పోటీలు, సాంప్రదాయ వేషధారణ, గంగిరెద్దుల విన్యాసాలు, కోడిపుంజుల ఆటలు సంక్రాంతి సంస్కృతి కళ్లకు కట్టినట్టుగా నిలిచింది. భారతీయ సంప్రదాయాలను భావితరాలకు చేరవేయాలనే సంకల్పంతో గత పంతొమ్మిది ఏళ్లుగా ఈ వేడుకలు నిర్వహిస్తున్నామని, నేటికి ఇరవై ఏళ్ళు అని సరళాదేవి తెలిపారు. ఈ సంబరాల్లో పాల్గొన్న లయన్స్ అంతర్జాతీయ నాయకులు సంస్కృతి సంరక్షణకు కృషి చేస్తున్న సరళాదేవి రమేష్ దంపతులను అభినందించారు. విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. తణుకులో సంక్రాంతి ఈసారి లయన్స్ క్లబ్ వేదికగా పల్లె సంస్కృతికి పునర్జీవం పోసింది.
సకల శుభాలు చేకూరాలని ప్రతి గ్రామంలో ప్రతి అయ్యగారింటికి ప్రతి వారి వద్దకు వచ్చి మీరు అందించేటువంటి చందాలతో ఆ బుడబుక్కల వారు శ్రీ మహావిష్ణువే బుడబుక్కల వేషధారి రూపమై మరి ఈ రోజు మీ ఊరికి అందరినీ కూడా దీవించి సంక్రాంతి నాడు సకల శుభాలు చేకూరాలి. భోగి నాడు వాక్యాలు కలగాలి, అష్ట ఐశ్వర్యాలు కలగాలి. ఆనాడు దశరథ మహారాజుకి సంతానం కలుగుతుందని మహావిష్ణువే బుడబుక్కల వేషధారణమై మరి వచ్చి వారి దీవెనలు అందించారు. వారు అందించేటువంటి కట్టాలు కానుకలు అన్ని కూడా సమర్పించి దాన ధర్మాలు సమర్పించి వారి దీవెనలు పొందినటువంటి దశరథ మహారాజుకి రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు జన్మించారు. కాబట్టి బుడబుక్కల వారి ఆశీర్వాదం ప్రతి ఒక్కరు పొందాలని కోరుకుంటూ మరి అమ్మ పలుకు అమ్మ పలుకు ఆయి పలుకు కంచి కామ.
మంచి భవిష్యత్తు ఉందిలే తల్లి నీకు. మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తావే తల్లి. సోది చెప్తానమ్మ, సోది చెప్తాను. మంచి మహారాజువే తల్లి. అలా అనుకుంటే పాటికి ఎప్పుడు అయిపోతుంది. మంచి మంచి సోది చెప్తాను, సోది చెప్తాను.
పాటే పంచామృతం, మనసే బృందావనం, పడితేనే ఒళ్ళు జల్లు. మాటే మకరందము, చూపే సిరిగంధము, చిరునవ్వే స్వామి జల్లు.
జెండా తాళాలతో మేజుబాణి జోరు మద్దళ్ళని మోగిపోని.
కిందకొస్తే పండగాయే, చెప్పలేని బంధమాయే.
మనసే అల్లాడిపోయే సంక్రాంతి వచ్చిందే తుమ్మెద.
సహకరిస్తున్న మీడియా మిత్రులకి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సంక్రాంతి సంబరాలు నేటితో ఇరవై సంవత్సరాల నుంచి నేను ఈ సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. రెండు వేల ఐదులో లయనిజంలోకి రాకుండానే నేను చిన్న బొమ్మల కొలువుతోటి ఇదే లయన్స్ క్లబ్లో నేను బొమ్మల కొలువుతో లయన్స్ నిజంలోకి అడుగు పెట్టాను. నేను అనంతరం లయనిజంలో ఉన్న పెద్దలు ఆహ్వానం మేరకు లయన్స్లో నేను జాయిన్ అవ్వడం, నిర్విరామంగా పంతొమ్మిది సంవత్సరాల నుంచి లయన్స్ క్లబ్ మెంబర్గా ఉండడం, పద్దెనిమిది సంవత్సరాల నుంచి సంక్రాంతి సంబరాల్ని ఇలా నిర్వహిస్తూ నాకు పరిపాటి అయిపోయింది. ఆ సందర్భంగా ప్రతి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం గవర్నర్స్ నన్ను అదే విధంగా ఎంకరేజ్ చేయడం. ఆర్మిల్ రాధాకృష్ణ గారు కూడా ఈ సంక్రాంతి సందర్భంగా వారు కూడా కొద్దిసేపట్లో వస్తారు. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసిన డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు పాపారావు నాయుడు గారు, వారి భార్య అరుణ గారు రావడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇదే విధంగా మరి ఏ సంవత్సరం గవర్నర్స్ వారు వచ్చి మరి ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ సంవత్సరం మరింత సంతోషకరమైన విషయం, ఫాస్ట్ గవర్నర్స్ అందరూ రావడమే కాకుండా నాకు ఇంటర్నేషనల్ డైరెక్టర్స్ అయిన సుభాష్ బాబు గారు, ఉపేంద్ర గారు రావడం చాలా సంతోషమైంది.
వారు వచ్చినందుకు మీడియా ముందుగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి ఎవ్రీ లైన్ మెంబర్స్ పార్టిసిపేట్ చేసిన ప్రతి లైన్ మెంబర్స్కి, విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సంక్రాంతి సంబరాలకి నేను ప్రతి సేవా కార్యక్రమాలతో పాటుగా ఎప్పుడూ మానకుండా సంక్రాంతి సంబరాలు చేయడానికి గల కారణం మీ అందరికీ తెలిసిన విషయమే. సంస్కృతి అన్న సాంప్రదాయం అన్న నాకు ప్రాణం. ఆ సాంప్రదాయాన్ని నిలబెట్టాలని, భావితరాలకి ఈ సాంప్రదాయాన్ని అందివ్వాలన్న ఏకైక లక్ష్యంతో నిర్విరామంగా ఇన్ని సంవత్సరాలు నేను సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నాను. ఎందుకంటే ప్రతి భోగి, సంక్రాంతి, కనుమ మూడు పండుగలు ముక్కనుమ కలిపి మన పెద్దలు మనకి పెద్ద పండుగ అని ఒక పండుగను మనకి సాంప్రదాయకంగా ఇవ్వడం జరిగింది. ఈ పెద్ద పండుగని ఎన్ని పండుగలు కలిపి పెద్ద పండుగగా మన హిందువులందరం మనం ఎంతో ఘనంగా చేసుకుంటాం. ప్రతి పండగకి కూడా ఒక ప్రత్యేకత ఉన్న విషయం అందరికీ తెలిసిందే. భోగి పండుగ ఈ రోజు అందరం కలిసి భోగి మంట వేయడం చూసాం మనం. ఆ భోగి మంట అనేక రకాల కలపలతో కాకుండా వేప, మరి మారేడు, అటువంటి ఆ మామిడి, అటువంటి మర్రి, అటువంటి వాటితోటి కనుక కలపతోటి ఆవు నెయ్యితో మరి భోగి మంటను వెలిగించి గోవు పేడతో చేసిన పిడకల్ని అందులో వేసినట్లయితే ఆ పొగ నుంచి వచ్చే కాలుష్యం వల్ల మనిషికి ఎంతో ఎనర్జీ వస్తుంది. నెగిటివ్ ఎనర్జీస్ ఏమన్నా పోవడం జరుగుతుంది, క్రిమికీటకాలు నశిస్తాయి. ఒక విధంగా చెప్పాలంటే ఆ పొగ ఒక యాంటీబయాటిక్ అని మనకి ఇక్కడ అర్థమయ్యేది ఏంటంటే సంస్కృతి అంటే సైన్స్ అని మరి పెద్దలు మనకిచ్చిందని మీకు తెలియజేసుకోవాలి. అదేవిధంగా సంక్రాంతి అంటే అనేక రకాల పిండి వంటలు చేసుకుంటూ దేవతలతో పాటు మన పెద్దల్ని కూడా మనం గుర్తు చేసుకుంటూ భోజనాలు పెట్టడం మన సంస్కృతి. ఆ భోజనాల పేరుతో మనం పేదవాళ్ళకి భోజనాలు పెడతాం, వారికి దాన ధర్మాలు చేస్తాం. అటు మనకి ఆత్మ స్థైర్యం ఒక మన పెద్దవాళ్ళు మనం పిలుచుకున్నా అన్న ఇది, అదే విధంగా పేదవాళ్ళకి కూడా మనం సహకరించిన వాళ్ళం అవుతాం. అలా మన సత్సాంప్రదాయం వెనక ప్రతి ఒక్కటి కూడా మన పెద్దలు మనకి ఎంతో సైన్స్ తోటి ఉన్న విషయాలను అందులో ఇమిడ్చి పండగలు ఇవ్వడం. కనుమ రోజున మరి పశువులు అన్నింటినీ కూడా మనం అలంకరించి, అసలు ఈ రోజు పాడి పంట లేనిదే మనం లేము. ఆ మరి అటువంటి ఆవులని ఎద్దుల్ని అందంగా అలంకరించి ఆ రోజు పూజిస్తాం. వాటి వల్లే మనకు భూమి మీద ఉండడం, పొలం ఆ పొలం పంటలు రావడం. అసలు ఈ పండగకి అలా కారణమే పొలాలన్నీ కూడా పండి పంట చేతికొచ్చి రైతులు ఆనందంగా ఉన్న సమయంలో ఈ సంక్రాంతి మనకి పెద్దలు ఇచ్చారు. అటువంటి అమూల్యమైన, ఒక విధంగా చెప్పాలంటే మనకు పూర్వం పెద్దలు ఇచ్చిన అమూల్యమైన కానుక సంస్కృతి ఈ పండగలని. ఈ పండగల్ని ప్రతి ఒక్కళ్ళు చేసుకుంటూ మనం ఆచరిస్తూ అనుచరిస్తూ పిల్లలకి మనం తెలియజేయాలి. భావితరాలు అందరూ కూడా వీటిని పాటించేలా చెయ్యాలి. ఇదే నా ధ్యేయంగా నేను ఈ పండగలన్నీ కూడా ఇలా నిర్వహిస్తున్నానని మీకు తెలియజేస్తూ, మరి ఈ పండగల్ని ప్రతి ఒక్కరూ మనం పాటిస్తాం కాకుండా పిల్లలు కూడా పాటించేలా ఉండాలనే ప్రతి సంవత్సరం ఒక్కొక్క పాఠశాలతో ఆ విద్యార్థుల్ని ఇందులో యాడ్ చేసుకుంటూ నేను ఈ కార్యక్రమాలు చేస్తున్నానని మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు.
మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి H one news A P channel. Channel updates కోసం సబ్స్క్రైబ్ చేయండి.